నమస్తే friends, welcome back to Bujji'skishan Channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా బాగుంటానైతే కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను పుంటికూర పచ్చడి ఎలా చేయాలో ఆ విధానం అయితే చూపిస్తున్నాను. ముందరైతే పుంటికూరని మొత్తం వేసి పెట్టుకుంటున్నాను ఇలా. ఓకే, మనం గోంగూర పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఆ ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుకైతే స్టవ్ని వెలిగిస్తున్నాను. కొద్దిగా ఇందులో ఆయిల్ వేసుకుందాము. నేను పుంటికూర ఒక 3 కట్టల వరకు తీసుకున్నాను, మీడియం సైజులో. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసేసి నేను 3 కట్టలకు ఇంతైతే ఎండుమిర్చి తీసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేడెక్కాక ఇవి ఇందులో వేసుకుందాము. ఇవి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, దూరగా మాడనివ్వద్దు. పుంటికూర పచ్చడి అంటే ఇష్టం ఉండని వాళ్ళే ఉండరు నాకు తెలిసి. కాకపోతే హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కొంచెం వెనక ముందు ఆడతారు, కానీ వాళ్ళు కూడా తినాలని అనిపిస్తుంది. మరీ ఎక్కువ తినకున్నా సరే కొంచెం తింటే పర్వాలేదు. ఇంకా ఇలా చేసుకుంటే ఘాటు వచ్చేస్తుంది. దూరగా వేగాయి ఎండుమిర్చి పక్కన పెట్టుకుందాం. వీటిని కొద్దిగా మెంతులు చూస్తున్నారా, నేను ఎన్ని ఇస్తున్నాను, సరిపోతాయి ఇవి, పర్వాలేదు. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, తర్వాత ధనియాలు కొన్ని. ఇవి కూడా బాగా దూరగా వేయించుకోవాలి. ఇవి మంచిగా దోరగా వేగాయి, ఇందులోనే వేసేసుకుంటున్నాను కూడా. ఇవన్నీ కూడా మిక్స్ పట్టేసుకుందాం. ఇంకా పచ్చడికి సరిపోయేంత ఉప్పు అయితే వేస్తున్నాను ఇందులో. ఇది వేడివేడిగా ఉంది కదా, కొద్దిగా చల్లారాక ఇంకా దీన్ని అయితే గ్రైండ్ చేసుకుందాం. 3 చిన్న కట్టలు పుంటికూర తీసుకున్నాను చెప్పాను కదా. ఇంకా ఇంకా బయట మట్టిలో పడుతూ ఉంటుంది కదా ఇది పుంటికూర. దీన్ని అయితే ఇసుక లేకుండా మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. లేదంటే ఒక్క దగ్గర ఇసుక వచ్చినా కూడా తినేటప్పుడు చాలా మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. అందుకని నీట్గా అయితే ముందు కడిపెట్టుకున్నాను దీన్ని. తర్వాత ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఈ పుంటికూరను సిమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి దగ్గర అయ్యే వరకు. ఈ పుంటికూర మిక్సీలో వేసుకోకుండా ఇందులోనే మంచిగా దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి, మెత్తగా అయ్యే వరకు.
చూడండి ఎలా అవుతుందో. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుందంటే ఇంకా నెయ్యితో అదిరిపోయేలాగా ఉంటుంది. మిక్స్తో పని లేకుండా ఇందులోనే ఎంత మెత్తగా చేశాను. కొంచెం ఒక 2 మినిట్స్ సిమ్లో ఉంచి పెడదాం దీన్ని, ఇంకా మొత్తం ఉడికిపోతుంది. ఓకే, ఇది మంచిగా చల్లారిపోయింది. ఇదైతే మనం మిక్సీ పెట్టుకుందాం. ఘాటు ఇంకా వస్తుంది నాకు, ఎండుమిర్చి ఘాటు. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా ఇదైతే ఇందులో వేస్తున్నాను ఈ పౌడర్ అంతా కూడా. ఇంకా ఈ సిమ్లో ఉంది కదా, ఇదంతా ఒక్కసారి ఇలా కలుపుకుందాం మనం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, తాలింపు పెట్టుకుందాము. పచ్చడి అంతా ఇంకా ఒక గిన్నెలోకి ఇలా తీసి పెట్టుకున్నాను. చూడండి మిక్సీకి వేయకుండా ఎలా మెత్తగా అయిపోయిందో. ఓకే, ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి మనం ఇంతకుముందు వేయించుకున్నాం కదా అదే పెట్టేసాను. ఇంకా తాలింపు అయితే పెట్టేసాం. ఆయిల్ అయితే వేడెక్కింది. ఒక స్పూన్ అయితే జీలకర్ర ఆవాలు వేస్తున్నా. ఒక 4-5 ఎల్లిపాయలు అయితే తీసుకున్నాను, ఇలా పోపులు వేస్తున్నాను. అవి మంచిగా దూరగా వేగాయి. తర్వాత కొద్దిగా కరివేపాకు, చిన్న టీ స్పూన్ అయితే ఇంగువ వేస్తున్నాను ఇందులో. ఫైనల్గా పసుపు వేస్తున్నాను. అయితే అయ్యిందండి. ఇంకా ఇందులో పచ్చళ్ళు వేసేస్తున్నాను. ఒకసారి దీన్ని కలుపుకుందాం మంచిగా. ఇది మనం బయటికి ఎక్కడన్నా టూర్లోకి వెళ్ళినప్పుడైనా సరే, పిక్నిక్ అలా వెళ్ళిన టైంలో ఈ పచ్చడిని ఇలా తీసుకొని వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా టూర్లలో అయితే బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఒక 1 వీక్ 15 డేస్ అట్లా వెళ్తాం కాబట్టి ఇది ఖరాబ్ కాదు. ఒక 1 మంత్ వరకు అయినా సరే నిలువ ఉంటుంది. ఒక 1 మంత్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం 2 మంత్స్ 3 మంత్స్ వరకు ఉంటుంది. ఇంకా బయట అయితే ఒక 1 మంత్ ఉప్పు కారం సరిగ్గా ఉంటే. ఇంకా వేడి వేడి అన్నంలో తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది నిజంగా. చూడండి ఎంత బాగా అయ్యిందో. ఒక్కసారి కొంచెం నేను టేస్ట్ చూస్తాను ఎలా ఉందో. అబ్బా, పుల్ల పుల్ల ఎంత బాగుందో నిజంగా, చాలా టేస్టీగా అయింది. టేస్ట్ కూడా చూసాను కదా, పచ్చడి చాలా టేస్టీగా అయింది. ఇంకా వేడి వేడి అన్నం కాగానే నేను ఫస్ట్ అయితే ఈ పచ్చడితో తినేస్తాను. ఈ పచ్చడి విధానం నచ్చినట్లయితే please do like, share, comment, subscribe our Bujji'skishan Channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for watching.